మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం cabinet meeting సంబంధించి కీలక డేట్ అయితే మార్చడం జరిగింది. Cabinet meeting of the council of ministers to be held on Wednesday twenty eighth August so eleven A M intimation అనమాట. ఇది ఇది మనకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇరవై ఎనిమిదో తారీఖున బుధవారం అయితే cabinet meeting అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీన్ని మనకు చూసుకున్నట్లయితే ఇరవై మూడుకి అయితే చేంజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు ఆంధ్రప్రదేశ్ cabinet meeting, ఎందుకంటే పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ cabinet meeting అయితే స్టార్ట్ అవుతుంది. ఈ cabinet మీటింగ్లో భాగంగా చూసుకున్నట్లయితే ఇది ఫస్ట్ ఇరవై ఏడవ తారీఖున అయితే చేయాలని చెప్పేసి అనుకున్నారన్నమాట. సో ఇరవై ఏడవ తారీఖున cabinet meeting పెట్టాలనుకున్నారు, దాన్ని ఇరవై ఎనిమిదికి అయితే మార్చారు. అయితే దీనికి సంబంధించి ప్రతి శాఖలో సంబంధించి సమాచారం అంతా కూడా ఇరవై నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటలలోపు అయితే ప్రతిపాదనలన్నీ కూడా పంపించాలని చెప్పేసి అన్ని ప్రభుత్వ శాఖలకు ఆదేశించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా cabinet meeting ఇరవై ఏడు అనుకున్నది ఇరవై ఎనిమిదికి అయితే మార్చడం జరిగింది. సో ఇరవై నాలుగో తారీఖు లోపు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి వివరాలన్నీ కూడా క్యాబినెట్ ముందుకైతే పంపించాలి. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఏపీ క్యాబినెట్లో ఈసారి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. సంక్షేమ పథకాలు కావచ్చు, రాష్ట్రంలో అభివృద్ధికి సంబంధించి కావచ్చు, కీలక విషయాలు అయితే ఉండబోతున్నాయి అనమాట. సో ఇది ఏపీ క్యాబినెట్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.